నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను సోనియా. మీది తెనాలి మాది తెనాలి అని ఒకరి వీపు ఒకరు గోక్కోవడం విన్నాం. తెనాలి దేశభక్తిని చాటుకోవడం చూశాం. తెనాలి మీది కాదు మాదే అంటూ పరస్పరం కొట్లాడుకోవడం ఇప్పుడు కొత్త ట్రెండ్లా ఉన్నట్లుంది. ఓకే, తెనాలి కోసం రెండు పార్టీలకు చెందిన ఇద్దరు నేతలు పోటీ పడుతున్నారు. టీడీపీ జనసేన పొత్తులో చిచ్చు రేపుతున్న చాలా నియోజకవర్గాల్లో తెనాలి కూడా ఒకటి. ఈ సీట్ కోసం టీడీపీ సీనియర్ నేత మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, జనసేన నేత నాదెండ్ల మనోహర్ మధ్య యుద్ధమే నడుస్తోంది. వచ్చే ఎన్నికల్లో తాను తెనాలి నుంచి పోటీ చేస్తానని నాదెండ్ల అంటుంటే, రానున్న ఎన్నికల్లో తెనాలి మనదే అంటున్నారు ఆలపాటి. దీంతో ఈ పీఠముడిని ఎలా విప్పాలో అర్థం కాక నాదెండ్ల మనోహర్ తల పట్టుకుంటున్నారట.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఒంటరిగా ఎదుర్కొనే సత్తా లేని తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తు కోసం వెంపర్లాడిన తీరు తెలిసిందే. ఇటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సైతం తాను అసెంబ్లీలో అడుగు పెట్టాలంటే టీడీపీ పొత్తు కూడా ఉండాల్సిందే అనుకుంటున్నట్లుంది. అందుకే అటు చంద్రబాబు, ఇటు పవన్ కళ్యాణ్లు తమ పార్టీల మధ్య పొత్తుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చుకున్నారు. రెండు పార్టీలు కలిసికట్టుగా పనిచేయాలంటూ ఇద్దరు నేతలు తమ తమ పార్టీ కార్యకర్తలతో జరిగే సమావేశాల్లో పిలుపునిస్తున్నారు. పై స్థాయిలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కలిసి ఉన్నారో లేదో తెలియదు కానీ కింది స్థాయిలో మాత్రం రెండు పార్టీల కార్యకర్తలు, నేతల మధ్య సయోధ్య కుదర్చలేదన్నది బహిరంగ రహస్యం. ఎన్నికలు తరుముకొస్తున్న సమయంలో రెండు పార్టీల మధ్య సీట్ల సర్దుబాటుపై ఇంతవరకు ఎలాంటి నిర్ణయాలు తీసుకోని తరుణంలో చాలా నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన నేతల మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. జనసేనకు కేటాయిస్తారంటూ ప్రచారం జరుగుతోన్న సీట్లపై టీడీపీ నేతలు కర్చీఫ్లు వేసుకుని కూర్చుంటున్నారు. గుంటూరు జిల్లా తెనాలిలోనూ ఇదే పరిస్థితి కనిపిస్తోంది. వచ్చే ఎన్నికల్లో తెనాలి నుంచి తానే పోటీ చేయబోతున్నానని Janasena political affairs committee chairman Nadendla Manohar చాలా వారాల క్రితమే ప్రకటించారు. అక్కడితో ఆగకుండా తెనాలిలో పార్టీ కార్యాలయాన్ని ఆరంభించారు. ఆ కార్యాలయం నుంచే కార్యకలాపాలన్నీ నిర్వహిస్తున్నారు. నియోజకవర్గమంతా కలియ తిరిగేయాలని ఆయన చాలా ఉత్సాహంగా ప్లాన్ చేసుకుంటున్నారు.
తెనాలి నియోజకవర్గంలో టీడీపీ తరపున ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఉన్నారు. తన నియోజకవర్గంలో నాదెండ్ల మనోహర్ దూకుడు చూసి ఆలపాటికి మండుకొచ్చింది. ఇదేంటి, నా నియోజకవర్గంలో ఈయన సందడేంటని రగిలిపోయారు. పొత్తులో భాగంగా జనసేనకు ఇచ్చేస్తారేమోనని కొద్ది రోజులు తటపటాయించారు. అయితే ఆ తర్వాత పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, లోకేష్లను కలిసిన ఆలపాటి అప్పట్నుంచి గేర్ మార్చారు. తెనాలి నుండి పోటీ చేయబోయేది తానేనని, తెనాలి నుండి టీడీపీయే పోటీ చేస్తుందని ఆలపాటి తన అనుచరులకు వివరించి ఆ సమాచారం నాదెండ్లకు చేరేలా చేశారట. దీంతో మనోహర్లో కంగారు మొదలైంది. టీడీపీ జనసేన పొత్తులో భాగంగా తెనాలి సీటు తమకు వస్తుందని నమ్ముతోన్న నాదెండ్ల ఇప్పుడు ఆలపాటి దూకుడుతో చికాగ్గా ఉన్నారని అంటున్నారు. 3 నెలల క్రితమే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఓ కార్యక్రమంలో మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో తెనాలి నుండి జనసేన పోటీ చేస్తుందని, తమ పీఎస్సీ చైర్మన్ అయిన నాదెండ్ల మనోహరే అక్కడి నుండి బరిలో దిగుతారని అన్నారు.
సో సార్ మీద నాకు ఎందుకు అంత అపారమైన గౌరవం అంటే, ఈయనలాంటోడు బలంగా మనకి అసెంబ్లీలో ఈయన గళం వినిపిస్తుంది. ఎందుకంటే ఈయన మామూలు బలమైన నాయకులు కాదు ఆయన. వారు జనసేనని ఎన్నుకున్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తాను మీ అందరి తరఫున. ఎందుకంటే ఆయన స్థాయి ఎంతమందికి తెలుసో తెలియదు కానీ నాకు చాలా బాగా తెలుసు ఆయన గురించి. ఈ మూల నుంచి ఆ మూల దాకా మొత్తం సర్వం ఆలోచించగలిగే, అర్థం చేసుకోగలిగే వ్యక్తి, అంత సమర్థత గల నాయకత్వం. సో నేను ఈ ఎన్నికలకి ఏమని పెట్టుకున్నానంటే ఎట్టి పరిస్థితుల్లో అక్కడ మనం గెలిచే తీరాలి తెనాలి. మీ ప్రజెన్స్ మీది అసెంబ్లీలో ఉండాలి ఇక్కడ కంపల్సరీగా. అదే మీరందరూ దీవెనలు ఇవ్వాలి. మరి మీరు బలంగా పనిచేసే కదా, మరి మీ తెనాలి మా తెనాలి మరి.
పవన్ చెప్పారు కాబట్టి తెనాలి తనదే అనుకుంటూ వచ్చారు నాదెండ్ల. అందుకే ఎన్నికలకు చాలా ముందుగానే నియోజకవర్గంలో తన ముద్ర వేసుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అన్ని వర్గాల ప్రజలను ఆకట్టుకునేందుకు ఏం చేయాలో ఆలోచనలు చేస్తున్నారు. ఎన్నికలకు ఎలా సమాయత్తం కావాలో ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు. సరిగ్గా ఆ సమయంలోనే ఆలపాటి రాజేంద్ర తెనాలిని వదిలిపెట్టేది లేదని సంకేతాలివ్వడంతో నాదెండ్లకు ఏం చేయాలో పాలుపోవడం లేదు. పవన్ కళ్యాణ్ ద్వారానే ఈ పంచాయతీ పరిష్కరించుకోవాలని ఆయన భావిస్తున్నట్లు చెబుతున్నారు. తెనాలిలో దూకుడు పెంచడమే కాదు, పాదయాత్రకు సిద్ధమయ్యారు ఆలపాటి రాజా. దీంతో నాదెండ్లకు మండుకొస్తుందంటున్నారు. పొత్తులో భాగంగా తమకు ఇవ్వాల్సిన సీటు విషయంలో ఇలాంటి పేచీలు పెడితే ఎలాగా అని ఆయన తన అనుచరుల దగ్గర ఆక్రోశం వ్యక్తం చేస్తున్నారట. ఇటు ఆలపాటి కూడా పార్టీ అధిష్టానం నుండి తనకు భరోసా వచ్చిందన్నట్లే సంకేతాలు పంపుతున్నారు.
2004, 2009 ఎన్నికల్లో నాదెండ్ల మనోహర్ వరుసగా రెండుసార్లు కాంగ్రెస్ పార్టీ తరపున తెనాలి నుంచి పోటీ చేసి గెలిచారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో స్పీకర్ కూడా అయ్యారు. ఉమ్మడి ఏపీకి చివరి స్పీకర్గా చరిత్రలో నిలిచిపోయారు. అయితే రాష్ట్ర విభజన తర్వాత ఏపీలో కాంగ్రెస్ భూస్థాపితం అయిపోవడంతో నాదెండ్ల మనోహర్ జనసేనలో చేరారు. ఇక ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ 2014 ఎన్నికల్లో టీడీపీ తరపున తెనాలి నుండి గెలిచారు. మంత్రి కూడా అయ్యారు. అయితే 2019 ఎన్నికల్లో వైఎస్సార్ కాంగ్రెస్ అభ్యర్థి అన్నాబత్తుని శివకుమార్ చేతిలో ఓడిపోయారు ఆలపాటి. వచ్చే ఎన్నికల్లో అయినా గెలవాలని ఆయన అనుకుంటున్నారు. ఈ సమయంలో జనసేన రూపంలో ఆయనకు గండం కనపడ్డంతో ఆయనలోనూ టెన్షన్ పెరుగుతోందంటున్నారు. ఒక పక్క వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ 175 నియోజకవర్గాల్లోనూ అభ్యర్థుల ఎంపికలో బిజీగా ఉంది. ఇప్పటికే చాలా నియోజకవర్గాల అభ్యర్థులను ఖరారు చేసేసి ముందంజలో ఉంది. అందులోనూ కొన్ని నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు చేసేసింది. అన్ని మార్పులు పూర్తయిన తర్వాత మిగతా నియోజకవర్గాల్లో సిట్టింగ్లకు సీట్లు ఖాయం చేసినట్లే. పాలకపక్షం అంత దూకుడు మీద ఉంటే టీడీపీ జనసేనలు అభ్యర్థుల ఎంపిక విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోలేకుండా ఉన్నాయి. టీడీపీ జనసేనల మధ్య సీట్ల సర్దుబాటు కూడా కాలేదు. అసలు పొత్తులు ఆ రెండు పార్టీల మధ్యనే ఉంటాయా, లేక బీజేపీ కానీ కమ్యూనిస్టులు కానీ వచ్చి చేరతారా అన్నది తేలలేదు. అంతా గందరగోళంగానే ఉంది కూటమిలో పరిస్థితి. ఇటు టీడీపీ అటు జనసేనల మధ్య జగడానికి దారితీస్తోన్న తెనాలి సీటులో ఈసారి కూడా వైఎస్సార్ కాంగ్రెస్ చాలా బలంగా ఉంది. ఒక ముక్కలో చెప్పాలంటే గత ఎన్నికలతో పోలిస్తే ఇప్పుడు ఇంకా బలోపేతమైంది కూడా. టీడీపీ జనసేన పొత్తులో ఇలాంటి చిచ్చు కొనసాగితే తెనాలిలో వైఎస్సార్ కాంగ్రెస్ విజయం నల్లేరుపై నడకే అంటున్నారు రాజకీయ పండితులు.
ఇవి ఇవాల్టి Idhandi Sangathi విశేషాలు. మరో ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.